శ్రీ విష్ణు పార్వతి నవరాత్రులలో పాటించవలసిన నియమాలు మొట్టమొదటిది ఏమిటి అంటే బ్రహ్మచర్యం.
అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఇక దుర్గమ్మ తల్లి నవరాత్రులలో మనం రోజుకొక భాగంగా ఆ అమ్మ గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి నైవేద్యాల గురించి కూడా తెలుసుకున్నాము.
ఆ దీక్ష తీసుకున్న తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం. రెండవది సాత్విక ఆహారం.
ఇక వచ్చేసి ఆ అమ్మకు దగ్గరవ్వడం ఎలా అంటే, నేనైతే ఒక్కటే చెప్తానండి, ఏది చేసినా ఏది పెట్టుకున్నా నైవేద్యాలే కావచ్చు, ఇంకా వేరేగా ఏది చేసినా కేవలం ఆ తల్లి మీద ప్రేమ, అలాగే భక్తి, ఇంకా శ్రద్ధ, ఇవి తప్పకుండా ఆ తల్లి మీద ఉండాలి.
అంటే మాంసాహారం తినడం కానీ లేకపోతే ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అలాంటివి తినకుండా సాత్వికమైన ఆహారం. ఇంకా మూడవది ఏమిటి అంటే రోజంతా భగవన్నామ సంకీర్తనలో అంటే చక్కగా ఏదైనా ప్రవచనాలు వినడం కానీ లేకపోతే మీకు తొమ్మిది రోజుల్లో చేయాల్సిన తొమ్మిది మంత్రాలు ఉన్నాయి.
ఆమె ఉంది అని మనం ఆమెను తప్పకుండా నమ్మాలి.
అవి మీకు ప్రతిరోజు పెడతాం మేము. ఆ ఒక్కొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ వెయ్యి సార్లు ఇంకా నాలుగోది ఏమిటి అంటే ఎవరిని నొప్పించకండి, అందరినీ అమ్మవారి స్వరూపాలు.
ఇంకా వచ్చేసి అమ్మకు ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. మీరు ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా ఎర్రటి వస్త్రాలు ధరించి ఆ తల్లి ధ్యానంలో చక్కగా ఆమె నామస్మరణాన్ని తలుచుకుంటూ ఎక్కువగా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ ఇంకా వచ్చేసి ఆ తల్లికి దగ్గరగా ఉండే విధంగా మీరు ప్రయత్నం చెయ్యండి.
మొదటి నాలుగు పాయింట్లు ఏంటంటే, ఇంకా ఆప్షనల్ ఏమిటి అంటే నేల మీద చాప వేసుకోవడం. అంటే అలా చేస్తే విషయవాంఛ మనస్సు వెళ్ళకండి. ఈ ఆఖరి ఎవరికి అంటే ఆరోగ్యం అనేది సక్రమంగా ఉండేవాడు. అలా లేదనుకోండి, చక్కగా మంచం మీద పడుకోండి.
ఇక వచ్చేసి ఆ తల్లి నవరాత్రులు.